చాదబావి రమణప్పకు వందేమాతరం టీం సభ్యులు 30,000 ఆర్థిక సహాయం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండల పరిధిలోని చీకటిమానిపల్లిలో చాలా రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతున్న చాదబావి రమణప్పకు నిత్యావసర వస్తువులు మరియు 30,000 రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు మాట్లాడుతూ వందేమాతరం టీం సభ్యులు చేస్తున్న సేవలను కొనియాడడం జరిగింది. కరోనా టైంలో వీరు చేసిన సేవలు ప్రజలందరూ మరువలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీం సభ్యులు సంకు వెంకటరమణ, బాగేపల్లి అశోక్, గోవిందు బాలకృష్ణ, బాగేపల్లి శ్రీనాథ్, రిపోర్టర్ సీనప్ప, బక్కసం నవీన్, కొప్పల శ్రీనివాసులు, బాగేపల్లి హరి, గడి సుధాకర్, తోపు పారేష్, శంకర్ బావన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వందే మాతరం టీం కొక్కంటి క్రాస్ తరపున ఈరోజు చిక్కమానిపల్లిలో చాదబాబుల రమణప్ప అనే వ్యక్తి దీర్ఘకాలికంగా అనేక రకాల సమస్యలతో బాధపడుతుంటే ఆ విషయం గ్రామస్తుల ద్వారా మరియు కొంతమంది సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే స్పందించి వారి యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితి మరియు వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని గమనించి వారికి మా టీం తరపున చేదోడు వాదోడుగా ఉండి వారికి సహాయ సహకారాలు అందించాలని మేమంతా నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఈ గ్రామ పెద్దల సమక్షంలో మరియు ఈ గ్రామస్తులు మరియు వారి బంధువుల సమక్షంలో ఈరోజు వారికి నిత్యావసర సరుకులు మరియు వారికి వైద్య ఖర్చులకు గాను మరియు కుటుంబ పోషణకు గాను కొంత నగదును కూడా అందజేయడం జరిగింది. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా సహకరించినటువంటి మా వందే మాతరం టీం సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మాకు కల్పించినటువంటి గ్రామస్తులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మండలంలో వందే మాతరం టీంకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే సేవా దృక్పథము కొన్ని కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళకు కూడా రాదన్నమాట. ఆ సేవ చేయడం సమాజంలో దేవునితో సమానం. మేము అన్ని మండలాలు, జిల్లాలకు పోయినా కూడా వందే మాతరం టీంని ఎస్పెషల్లీ ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే యువకులుగా ఉండి తన సొంత డబ్బులతో సేవా దృక్పథం అనేది చాలా దైవ సన్నిధితో సమానం. కరోనా టైంలో అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా బాడీని టచ్ చేసే పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ వాళ్ళ పోయి మాస్కులు వేసుకొని చాలా పుణ్య కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు సేవా మార్గం అనేది మనము చాలా ఎంత చెప్పుకుంటే అంత వాళ్ళకు చాలా, ఎందుకంటే దీర్ఘాయుషు, వాళ్ళ పిల్లలు భవిష్యత్తు వాళ్ళకు ఉండాలా. ఈ మధ్యలో మన సమాజంలో చూస్తూ ఉంటే డబ్బులకు కక్కుర్తుపడి రూపాయి కూడా సాయం చేసేటువంటి సొసైటీలో మార్పును తీసుకురావాలన్న ఉద్దేశంతో వందే మాతరం టీంకు శతకోటి వందనాలు. బ్రహ్మాండమైన సేవా సర్వీసు ఈ అశోక్ కానీ, తర్వాత మేనేజర్ సీనా కానీ, రమణ కానీ, ఎందుకంటే చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వాళ్ళకు. సమాజంలో ఇంత మార్పు తీసుకురావడానికి కారణము ఈ కుళ్ళు కుతంత్రాలు, డబ్బులు ఉన్నా కూడా సాయం చేయలేనటువంటి పరిస్థితి, ఇవన్నీ ఒక కారణాలు అయితే సమాజపరంగా నేనున్నాను, ఆర్థికంగా చితికిపోయినటువంటి కుటుంబం. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో చూయించలేక ఉన్నటువంటి అర్ధెకరాను ఆవులు ఎనుములు అన్నీ అమ్ముకోని పరిస్థితి, చాలా దీనస్థితి. వీళ్ళ దృష్టికి తీసుకురావడం, వెంటనే స్పందించడం అనేది చాలా గర్వకారణం. మా ఊరికి కూడా మా ఊరు తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తాను.
దీంట్లో పార్టీలకు అతీతంగా వీళ్ళు చేస్తండి, రాజకీయ పార్టీ అది ఇది
సేవ.
సేవాభావంతో.
ఓట్లు.
సేవ.